గట్టిగా చెప్పండి.
వ్యూస్ కూడా
ఫ్యాన్ వేసినానికి ఓటు
కొంచెం లో బయట రా.
పెన్షన్ వస్తుంది.
ఇప్పుడు 3000 ఇస్తున్నాడు, కొత్త మేనిఫెస్టోలు ఇంకా పెంచిస్తారు. ఏమి జగన్మోహన్ రెడ్డి చెప్పిన విధంగానే ప్రతి సంవత్సరం 250 రూపాయలు, 250 రూపాయలు పెంచి ఇచ్చినాడు.
ఇంటికే ఎత్తుకొచ్చి ఇస్తాడు అమౌంట్.
మీరు ఇంట్లో ఉన్నా కూడా వాలంటీర్లు తెచ్చిస్తున్నారు. ఈ వాలంటీర్ల వ్యవస్థను తీయేస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు మళ్ళీ ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డికి మంచి పేరు వస్తుందని చెప్పి దాని మీద కొనసాగిస్తా అంటున్నాడు. అతను ఎప్పుడు ఏ హామీ ఇస్తాడో తెలియదు, ఎప్పుడు ఏ హామీ తీయేస్తాడో తెలియదు. దయచేసి మీరందరూ మళ్ళీ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగన్మోహన్ రెడ్డికి మరియు వెంకటగౌడ గారికి సాయం చేయాల్సిందిగా కోరుకుంటానమ్మా.
కాకుండా వాలంటీర్లే వచ్చి మీ ఇంటి దగ్గర పెన్షన్ ఇస్తా ఉంటారు. అదే చంద్రబాబు నాయుడు కన్నా ఓటేసుకునుకో, మధ్యాహ్నం ఈడు చెప్తాను చూడు, మధ్యాహ్నం పూట ఎండలో పోయి ఉండాలా. ఓటో తేదీ పింఛన్ రాదు. 10వ తేదో 20వ తేదో వాళ్ళు ఖాళీగా ఉండేటప్పుడు పిలిపిస్తారు, అప్పుడు ఇస్తారు.
పోతే పని పింఛన్ ఇస్తాను ఇప్పుడు 3000 వస్తుందా?
ఇట్లా కూర్చో, కడపలో కూర్చో, అట కూర్చో, కడపలో కూర్చో.
సరేనా? మీరంతా మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి వెంకటగౌడకి ఓటేయాల, సరేనా? 2 ఓట్లు వస్తాయి, 2 ఓట్లు ఫ్యాన్కి వేయాల. ఒకటి ఎమ్మెల్యే ఓటు వెంకటగౌడనకి వేయాల, ఇంకో ఓటు ఎంపీ ఓటు రెడ్డప్పన్నకి వేయాల, సరేనా? మళ్ళీ నీకు పెన్షన్ ఇంటికాడికే తెచ్చిస్తారు. ఒకటో తేదీ తెల్లారితో 6 గంటలకి నీ తలుపు కొట్టి నీ చేతికే ఇస్తారు, సరేనా? ఇంకా పెన్షన్ పెంచిస్తారు. కొత్తలో 20 తేదీ మళ్ళీ ఒకసారి వస్తాం, సరేనా? వాళ్ళు వీళ్ళు చెప్పే మాటలంతా నమ్మద్దు, వాళ్ళంతా చేయరు.
ఆయమ్మ ఇంకా 10 మందికి చెప్తా ఉందిలే నరేష్.
ఓకే, సంతోషం.
నీకు తెలిసిన వాళ్ళకి ఒక 10 మందికి చెప్పించి దగ్గరుండి ఎమ్మెల్యే గారు ఓటు, ఎంపీ గారు ఓటు, 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకేయాలి. ఎందుకంటే ఫ్యాన్ గుర్తు గెలిపించుకుంటామంటే ఇప్పుడు వచ్చే నవరత్నాలతో పాటు ఇంకొన్ని పథకాలు 20వ తేదీ మేనిఫెస్టో రిలీజ్ చేస్తారు, అవన్నీ కలిసి మళ్ళంకా వస్తుంది. వేరే వాళ్ళకి ఏంటంటే వచ్చే పథకాలన్నీ రద్దయిపోతాయి.
సరేనా? మాకు మా ఆయన కూడా ఆయన కూడా కార్డులు మాకు ఇటువంటి బెనిఫిట్స్ రావు. ఎట్లా అదేమన్నా కన్వీనియంట్ ఉంటే చూడండి.
చెప్తాను.
ఏమీ లేదు గవర్నమెంట్ తరఫున.
చేయిస్తారులేమ్మా, సరే అవన్నీ చెప్తే
మా ఇంటి ఆయన నెంబర్ యాడ్ చేయించాను.
ఆయన ఫోర్ వీలర్ ఆయన.
కొడుకు చెప్పు, వాలంటీర్గా చేరినాడు, గవర్నమెంట్ తరఫున కొంచెం పథకాలు గితకాలు ఏదో ఒకటి చేసుకుంటా ఉన్నాడు, మళ్ళీ వదిలేసి వెళ్ళిపోయినాడు. చెప్పి ఈసారి కూడా దగ్గర ఉండి చేయాలి.
పలమనేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో భాగంగా ఈరోజు 25వ వార్డు సంబంధించి ప్రచారం నిన్నటి నుంచే మొదలుపెట్టినాం. గతంలో కూడా మేము గడప గడపకి గౌరవ శాసనసభ్యుల వారితో కలిసి 2 సార్లు శాసనసభ్యుల వారి ప్రతి ఇంటికి గడపను తొక్కారు. ప్రతి డోర్ టు డోర్ మేము వచ్చినాం. ఇప్పుడు మళ్ళీ ఈ ప్రచార భాగంలో మేము వస్తున్నాం.
ప్రతి ఇంటికి పోతే మధ్యలో మనము మనం స్కీమ్స్ చెప్పాలనుకునే పరిస్థితి కూడా ప్రజలు ఇవ్వడం లేదు. ఎందుకంటే ప్రతి ఇంట్లో పోయిన వెంటనే మాకు అమ్మ ఒడి వచ్చిందనో, ఆసరా వచ్చిందనో ఏదో ఒక పథకం చేరి లబ్ధి చేకూరిన వలన వాళ్ళందరూ వైసీపీకి ఎప్పుడు ఓటేద్దామని కాసుకొని ఉన్నారు. ఎందుకంటే ప్రజల్లో ఉన్న ఆదరణ అది ఆ విధంగా ఉంది. ఈరోజు చూసుకున్నట్లయితే కొంతమంది అంటే ఆ 4 ఏళ్ళు ఈ ప్రజలు ఎక్కడ ఉన్నారో తెలియదు, ఈ లీడర్లు ఎక్కడున్నారో తెలియదు, ఈ పార్టీలు ఎక్కడున్నారో తెలియదు. ఈ ఒక వారం 10 రోజులుగా వీళ్ళు వచ్చి అదేదో పెన్షన్ పెంచేస్తామని అవేవో చేస్తామనేసి అంటే గతంలో చేయని వాళ్ళు, గతంలో ఈ ఇట్లాంటి పథకాలంతా ఇస్తే శ్రీలంక అయిపోతుందని చెప్పిన వాళ్ళే మేము మళ్ళీ జన నాడిని కనుక్కొని ఓహో జగన్మోహన్ రెడ్డికి మంచి ఆదరణ ఉంది అని చెప్పి మళ్ళీ అదే పథకాలు మేము రన్ చేస్తామని చెప్తారు. మళ్ళీ కొన్ని రోజులు పోతే వాలంటీర్ల వ్యవస్థ చెత్తబుట్టలు మోసుకునే పనికొస్తారు, లేకపోతే వాళ్ళు ఏం చేస్తున్నారు, భర్తలు లేనప్పుడు భార్యలు ఉన్న వాళ్ళతో పోయి మాట్లాడుతున్నారని చెప్తున్నారు. అటువంటిది ఇప్పుడు వచ్చి మళ్ళీ లాస్ట్కి వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని చెప్తున్నాడు. నిన్న మేము బెల్ట్ షాపులంతా తీసేసి ఉన్న మద్యం షాపులు తగ్గించుకుంటూ పోతే ఈరోజు ఆయన పరిస్థితి ఆ స్టేజ్కి వచ్చిందంటే నాణ్యతమైన మందు ఇస్తూ అది సరసమైన ధరలకు ఇస్తానని చెప్తున్నాడు. ఆ మనిషికి భ్రమ అయిందో పిచ్చి పట్టిందో తెలియదు. ఇప్పుడు ఈ లోకల్లో లీడర్లు చూసుకుంటా ఉంటే ఎవరో ఒకరిద్దరిని ప్రలోభాలు పెట్టి వాళ్ళని వీళ్ళు పిలుచుకొని ఏందో మా బలుపు లావు అనుకుంటున్నారు. మీరు లీడర్లు మారినంత మాత్రాన పార్టీకి ఎటువంటి నష్టము జరగలేదు, ఒకరో ఇద్దరు పోయినంత మాత్రాన పార్టీకి జరిగే నష్టము లేదు. ఎందుకంటే ఈరోజు జనాలు క్లియర్ కట్గా ఉన్నారు. యా పార్టీకి ఓటేయాలని వాళ్ళు ఆల్రెడీ తెలుసు. గతంలో ఎవరి ప్రభుత్వాల్లో వాళ్ళకి మంచి జరిగిందనేది కూడా వాళ్ళకి బాగా తెలుసు. కాబట్టి మీ కల్లిబుల్లి మాటలు, మీ కల్లిబుల్లి కబుర్లని ఈ రాజకీయ పార్టీలు మిమ్మల్ని అందరూ నమ్మరు. కరోనా కష్టకాలంలో జగన్మోహన్ రెడ్డి అయితేనేమి, మా కౌన్సిలర్లు అయితేనేమి, మున్సిపల్ చైర్మన్లు అయితేనేమి వీళ్ళే కష్టపడినారే కానీ ఆ రోజు తెలుగుదేశం నాయకుడు ఒకడు కూడా రోడ్ల పైన కూడా రాలేదు, వాళ్ళ పెద్ద లీడరు ఇంటి బయట కూడా గడప దాటి కూడా రాలేదు. కానీ ఈరోజు అన్ని పథకాలు ఇచ్చి అన్ని చేసి ఆ కరోనా కష్టకాలంలో కాకుండా జగన్మోహన్ రెడ్డికి, మరి గౌరవ శాసనసభ్యుల వారికి, మరియు మా అందరి ఎంపీ రెడ్డప్పన్న గారికి వాళ్ళందరికీ చేయూతగా నిలుస్తారు. అందరూ మంచి మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.